ప్రమాదకర స్థితిలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి పవన్ కళ్యాణ్ రాజకీయాలకు వచ్చి నేడు డిప్యూటీ సీఎం గాపట్టడం తెలిపారు డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో బుధవారం టిడిపి జనసేన బీజేపీ శ్రేణులతో కలిసి కలెక్టరేట్ లోని తెలుగు తల్లి విగ్రహానికి ఆ కృతజ్ఞత కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా హరి మాట్లాడారు అవినీతి లేని సమాజ స్థాపన కోసం పవన్ కళ్యాణ్ రెండు దశాబ్దాలుగా వేచి చూశారని ఆయన కల నేడు సాకారమైందని హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు చాంద్ వినయ్ సుభాని తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ వచ్చిందాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం తెలుగుదేశం పార్టీ వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వచ్చినా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం

కన్నబిడ్డైనటువంటి జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం రాష్ట్ర చరిత్రలోనే సువర్ణధ్యాయంతో వ్యక్తి గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయి ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రమాదకర స్థితిలో ఉన్న సమయంలో మోదీ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి అధికారులకు రావడం అదే సమయంలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు సంతకం చేసి ఈ రోజున సచివాలయంలో పదవీ బాధ్యత స్వీకరించడం అనేది చాలా గర్వకారణం ఈ సమయం కోసం గత రెండు దశాబ్దాలుగా ఈ వ్యవస్థలో మార్పు రావాలని అవినీతి లేని సమాజ స్థాపన కోసం రెండు సంవత్సరాలుగా రెండు దశాబ్దాలు కాలుగా పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి శ్రమ ఫలించిన రోజు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు సంతకం కోసం ఈ రాష్ట్రంలో పాలనలో భాగస్వామ్యైనటువంటి సంతకం కోసం కొన్ని కోట్ల కళ్ళు ఎదురు చూసినటువంటి రోజు ఈ రోజున ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో సమూల మార్పు రావాలని అవినీతి కుల పిచ్చి కుల మత భ్రాంత భేదాలు లేనటువంటి సమాజం కోసం ఈ రోజున రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన కొనసాగుతూ ఉంది పెద్దన్నగా మోదీ గారు విజనరీగా దాదాపు నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పోరాట యోధుడు ప్రజా పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం రానున్న రోజుల్లో పారిదర్శకమైన పరిపాలన జవాబుదారమైన పరిపాలన అందిస్తుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఒక ఒక ఐదు సంవత్సరాల పీడకల పోయి రామరాజ్య స్థాపన రామరాజ్యంలో ఎవరైతే ప్రజలు ఎంత సుఖశాంతులతో ఆనందంతో ఎలాంటి భయాందోళన లేకుండా గడుపుతారో అలాంటి రామరాజ్యం కోసం ఇంకా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కొనసాగుతుందని ఆ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఒక స్ఫూర్తి ప్రదాతక ఎందుకంటే ఆయన జన జీవితం అంతా కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం అంకితం చేస్తూ తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసినటువంటి వ్యక్తి ఎక్కడా కూడా హంగు ఆర్బ లేకుండా తన జీవితం పూలపాంపు అయినా కూడా ఈ ప్రజల కోసం అణగారిన వర్గాల కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎవరైతే పాలకుల జన వైసీపీ పాలకుల అణచివేతకి గురై అన్యాయాలకు గురైనటువంటి పాలకుల కోసం తన జీవితాన్ని అంకితం చేసి పోరాడి సాధించినటువంటి ఈ అధికారాన్ని ప్రజలకు అంకితం చేసినటువంటి సందర్భంలో ఆ తెలుగు తల్లి కన్నబిడ్డటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజున ఒక అద్భుతమైన సంతకం సువర్ణాధ్యక్ష సంతకం చేసి సచివాలయం అడుగుపడిన సందర్భంగా మేము ఈ రోజున తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా అలా స్వీట్లు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి ప్రజలందరూ కూడా మీ ఆశీస్సులు అందించారు అదేవిధంగా మీ నమ్మకాన్ని మీరు ఏదైతే విశ్వాసం ఉంచి కూటమికి అధికారం అందించారో అందుకోసం అన్ని పార్టీలు కూటమి ప్రత్యేకించి కూటమి నాయకులు అందరూ కూడా సహి వాతావరణంలో ఉన్నారు ఇప్పుడు స్వీకరించినటువంటి పదవుల్లో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎంపీలు కానీ ఎక్కడా కూడా కూటమి చెప్పినటువంటి మోదీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తూచా తప్పకుండా పరిపాలన చెప్పారో వారిని సక్రమంగా పరిపాలించి ఈ దేశానికే ఈ రాష్ట్ర పరిపాలన ఆదర్శవంతంగా తీసుకుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం